Hi friends, welcome to my channel. ఈరోజు నేనైతే సాయంత్రం పూట బండి మీద అమ్మే మరమరాలు చాట్ అయితే రెడీ చేస్తున్నాను. దానికి కావాల్సినవి రెండు కప్పు మరమరాలు తీసుకున్నాను, ఒక కప్పు కార్న్ఫ్లెక్స్ తీసుకున్నాను, ఒక కప్పు పల్లీలు, ఒక స్పూను చాట్ మసాలా, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, పావు స్పూను జీలకర్ర జీలకర్ర పొడి, ఒక ఒక టమాటా సన్నగా కట్ చేశాను, ఉల్లిపాయ, పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసినవి, కరివేపాకు, కొత్తిమీర, ఒక చెక్క నిమ్మరసం వేసుకోవాలి. మనం స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని మరమరాలు అయితే వేసుకోవాలి. ఎందుకంటే మెత్తగా ఉంటాయి కదా, మనం తినేటప్పుడు సాగుతాయి. ఇలాగ వేపుకుంటే క్రిస్పీగా ఉంటాయి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలి. ఈ మరమరాలు ఒక్క నిమిషం ఇలాగ వేపుకోవాలి క్రిస్పీగాన. మనం ఇప్పుడు ప్లేట్లో తీసేసుకోవాలి వేపుకొని. ఇప్పుడు ఆయిల్ పెట్టుకుని స్టవ్ పై కార్న్ఫ్లెక్స్ వేపుకోవాలి. మనకైతే వేగిపోయినాయి, ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇదే ఆయిల్లో పల్లీలు కూడా వేపుకోవాలి. పల్లీలు కూడా వేగిపోయినాయి, మనం ఒక ప్లేట్లో తీసుకుందాము. ఇవి కూడా ఉన్న మరమరాల్లో ఈ కార్న్ఫ్లెక్స్ వేసేసుకుని కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇవి ఇలా కలుపుకొని పల్లీలు కూడా వేసుకోవాలి. ఇలాగ సన్నగా తరిగిన ఉల్లిపాయలు వేసుకోవాలి. పచ్చి ఇది టమాటా కూడా ఇలాగ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి వేసుకోవాలి, పిల్లలు తినరు కదా, తక్కువ వేసుకోవాలి. కట్ చేసిన కరివేపాకు, కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి, తక్కువ వేసుకోవాలి ఫ్రెండ్స్ సాల్ట్. మరమరాల్లో కార్న్ఫ్లెక్స్లో కూడా కొంచెం సాల్ట్ ఉంటుంది. ఆ స్పూన్ కారం వేసుకోవాలి. ఒక స్పూన్ చాట్ మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఒక చెక్క నిమ్మరసం కూడా పిండుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి ఇలాగా.
మనకైతే మరమరాలు చాట్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇలా కలుపుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మనం ఇలాగా పేపర్ ఇలా చుట్టి ఈ పేపర్లో వేసి పిల్లలకి ఇస్తే ఇష్టంగా తింటారు. మనమే ఇలాగ ఈవినింగ్ టైం ఇలా రెడీ చేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.